ఇటీవలే టాలీవుడ్ హీరో అక్కినేని Naga Chaitanya, నటి శోభిత ధూళిపాళ్లకు నిశ్చితార్థం జరిగింది. ఇది జరిగి వారం రోజులు పూర్తి కాలేదు. అయితే నాగచైతన్య మాజీ భార్య సినీ హీరోయిన్ సమంత నిశ్చితార్థం కూడా జరిగిపోయిందంటూ సోషల్ మీడియాలో వార్తలు చక్కర్లు కొడుతున్నాయి. తాను నటిస్తున్న వెబ్ సిరీస్కు దర్శకత్వం వహించిన డైరెక్టర్ రాజ్ నిడిమోరుతో నిశ్చితార్థం చేసుకున్నట్లు సమాచారం. జాతీయ పోర్టల్లో వచ్చిన ఈ వార్త ప్రస్తుతం వైరల్గా మారింది. రాజ్ డీకే దర్శకత్వంలోని రాజ్ నిడిమోరుతో సమంత ప్రేమలో ఉన్నట్లు సమాచారం. గతంలో రాజు డీకేతో కలిసి సమంతతో ది ఫ్యామిలీ మ్యాన్ అనే వెబ్ సిరీస్ చేశారు. ఈ సిరీస్లో సమంత నటించిన తీరు కాంట్రవర్సీలకు దారితీసింది. ఆ తర్వాతే నాగ చైతన్య, సమంత విడాకులు తీసుకున్నారు. అయితే తాజాగా ఒక నేషనల్ పోర్టల్లో వచ్చిన కథనం ప్రకారం రాజ్, సమంత చాలా కాలం నుంచి ప్రేమలో ఉన్నట్లు ప్రచారం సాగుతోంది. రాజ్కి ఇప్పటికే వివాహం కూడా జరగ్గా సమంత ప్రేమలో పడిన నేపథ్యంలో అతని భార్యకు విడాకులు ఇచ్చే యోచనలో ఉన్నట్లు సమాచారం. అయితే ఇందులో ఎంతవరకు నిజముందో తెలియాల్సి ఉంది. విడాకుల తరువాత సమంత పుట్టినరోజు వేడుకలను రాజ్ డీకే ఘనంగా నిర్వహించడం అప్పట్లో చర్చనీయాంశమైంది. ఇక సమంత రాజ్ డీకే దర్శకత్వంలో సిటాడెల్ హనీ బన్నీ అనే వెబ్ సిరీస్ చేసింది. అమెజాన్ ప్రైమ్లో అది త్వరలో స్ట్రీమింగ్ కానుంది.